గరుడ పురాణం వ్యాస మహర్షి వారు రచించిన పురాణాలలో చాలా విశేషమైనటువంటి పురాణం. గరుడ పురాణం అనేసరికి అందరూ ఎక్కువగా తెలుసుకోవాలనుకునేది నరకం ఎలా ఉంటుంది, అలాగే నరకంలో విధించే శిక్షలు ఎలా ఉంటాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. మనం ముందు చేసిన పార్ట్ వన్, పార్ట్ టూ గరుడ పురాణంలో అసలు నరకం ఎలా ఉంటుంది, అలాగే చనిపోయిన తర్వాత ఎలాంటి నదుల్ని దాటుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది, అలాగే ఎన్నెన్ని శిక్షలు ఉంటాయి, ఇవన్నీ కూడా పార్ట్ వన్, పార్ట్ టూలో వివరించడం జరిగింది. ఈ వీడియోలో ఇరవై ఎనిమిది నరకాలు, అలాగే ఎలాంటి పాపాలు చేసిన వాళ్ళకి ఏ ఏ నరకాల్లో ఎలాంటి శిక్షలు ఉంటాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో వివరిస్తాను. ఇక్కడ చాలామందికి ఒక సందేహం ఉంటుంది, చనిపోయాక ఆత్మ మాత్రమే కదా నరకానికి వెళ్తుంది, మరి నరకంలో వేసే శిక్షలలో ఆత్మకి నొప్పి ఎలా తెలుస్తుంది అని. కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే, మనం మరణించాక మన ఆత్మకి ఒక శరీరాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ శరీరం ఎలా ఉంటుందంటే, శరీరాన్ని కాలుస్తే కాలుతుంది, అలాగే మనకి నొప్పి కూడా తెలుస్తుంది, కానీ శరీరం భస్మం కాదు. అలాగే శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేసినా కూడా మనం నొప్పి అయితే అనుభవిస్తాం, కానీ శరీరానికి చావు ఉండదు. అలాంటి శరీరంతో యమలోకానికి వెళ్ళాక అక్కడ మనం చేసిన పాపపుణ్యాలను లెక్కించి శిక్షలు విధిస్తారు. ఇప్పుడు ఇరవై ఎనిమిది నరకాలలో ఎలాంటి పాపాలకు ఎలాంటి శిక్షలు విధిస్తారో చూద్దాం. తమిశ్రం. ఇక్కడ ఎవరైతే పక్క వాళ్ళని అలాగే స్నేహితుల్ని హేళనగా చూస్తారో, అలాగే ఇతరుల డబ్బుల్ని దొంగతనం చేస్తారో వాళ్ళందరినీ కూడా ఒక చీకటి గదిలో పడేసి దారుణంగా ముళ్ళ కర్రలతో హింసిస్తారు. అంధతమిశ్రం. ఈ నరకంలో ఎవరైతే భర్తలను హింసిస్తారో, అలాగే భార్యాభర్తలు ఒకరికొకరు తెలియకుండా వేరే మనిషితో అక్రమ సంబంధం పెట్టుకుంటారో, ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఒక స్తంభానికి కట్టేసి వాళ్ళ కళ్ళును పీకి కొరడాతో భయంకరంగా హింసిస్తారు. రౌరవం. పక్క వాళ్ళ యొక్క ఆస్తులతోనూ భూములతోనూ అనుభవించే వాళ్ళు, అలాగే డబ్బు విషయాలలో ఇతరులను మోసం చేసే వాళ్ళందరినీ కూడా ఒక పెద్ద లోయలో పడేసి రురు అనే ఒక భయంకరమైన విషసర్పంతో కరిపిస్తారు. మహారౌరవం. ఎవరైతే దయాదాక్షిణ్యం లేకుండా పక్క వాళ్ళ డబ్బులతో ఆనందం పొందుతారో, అలాగే పూర్వీకుల యొక్క ఆస్తులను ఇవ్వకుండా అనుభవిస్తారో వాళ్ళని ఈ నరకంలో రురు అనే విషసర్పంతో పాటు మరిన్ని మహావిష జంతువుల మధ్యన పడేస్తారు. కుంభీపాకం. ఈ పేరుని చాలామంది వినే ఉంటారు. కానీ ఎలాంటి వాళ్ళకి ఈ శిక్షణ వేస్తారంటే, ఎవరైతే గోవులని అలాగే ఎలాంటి మూగజీవాలనైనా కూడా చంపి వాటి మాంసాన్ని తింటారో అలాంటి వాళ్ళందరినీ కూడా బాగా మరిగేటువంటి నూనెలో వేయిస్తారు. కాలసూత్ర.
ఈ నరకంలో ఎవరైతే పెద్దవాళ్ళని కానీ గురువులను కానీ పండితులను కానీ దూషించినా హేళన చేసినా కూడా వాళ్ళందరినీ బాగా మండే ఎర్రటి ఇసుకలో సుమారు ఐదు వందల యోజనాలు నీళ్లు కానీ తిండి కానీ ఇవ్వకుండా నడిపిస్తారు. అసితపత్ర వ్రతం. ఈ నరకంలో ధర్మవిరుద్ధమైన పనులు అంటే మనకు విధించిన పనులు చేయకుండా తప్పించుకునే వారిని ఒక పెద్ద గదిలో వేసి ఇనుపు కొరడాలతో చిత్రహింసలు పెడతారు. సూకరముఖం. ఈ నరకంలో న్యాయాధికారులు కానీ నాయకులు కానీ ఎవరైతే ధర్మవిరుద్ధంగా ప్రజలను పాలిస్తారో వాళ్ళందరినీ కూడా ఈ నరకంలో వాళ్ళ శరీరాలను నుజ్జు నుజ్జు అయ్యేటట్లుగా కాళ్ళతో తొక్కిస్తారు. అంధకూపం. ఎవరైతే మంచివారిని మోసం చేస్తారో అలాగే వారి మంచితనాన్ని ఆసరాగా చేసుకుని హింసిస్తారో అలాంటి వాళ్ళందరినీ కూడా ఒక చీకటి గదిలో పడేసి పెద్ద పెద్ద జంతువులతో తొక్కిస్తారు. వాటితో పాటు తేళ్ళు, జర్లు, నల్లులు వాళ్ళ రక్తాన్ని పీల్చి పిప్పి చేస్తాయి. క్రిభోజనం. ఎవరి దగ్గరైతే సహాయం చేసే డబ్బు ఉండి కూడా సహాయం కోరిన వాళ్ళని అలుసుగా చూస్తారో అలాంటి వాళ్ళందరినీ కూడా ఈ నరకంలో ఒక గుంతలో వేసి క్రిమికీటకాలతో కరిపిస్తారు. సందశనం. ఎవరైతే బంగారం కానీ వెండి కానీ అలాగే దేవుడికి సంబంధించిన వస్తువులు కానీ వాటితో పాటు బ్రాహ్మణుడి యొక్క ద్రవ్యాన్ని పాడు చేస్తారు పాడు చేస్తారో ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఈ నరకంలో ఒక పెద్ద బోనులో బంధించి ఎర్రగా కాల్చిన కడ్డీలతో పొడిచి పొడిచి చర్మాన్ని వలిచేస్తారు. తప్తసూర్మి. ఎవరైతే వావి వరసలు చూడకుండా ఎవరితో పడితే వారితో శృంగారంలో పాల్గొంటారో అలాగే వివాహం ముందరే శృంగారంలో పాల్గొనే వాళ్ళందరినీ కూడా ఈ నరకంలో ఎర్రగా కాల్చిన స్త్రీ విగ్రహాన్ని కౌగిలించుకోమంటారు. వజ్రకంకటం. ఎవరైతే మదమెక్కి నోరులేని జీవులతో రమిస్తారో అలాంటి వాళ్ళందరినీ కూడా ఈ నరకంలో విస్తీర్ణంగా ఉండే ముళ్ళ పొదలలో పడేసి దొర్లిస్తారు. వైతరణి. ఎవరైతే ఉద్యోగంలో వాళ్ళు చేయవలసిన పనులను చేయకుండా ప్రజలతో అధర్మంగా ప్రవర్తిస్తారో అలాగే వేద పురుషులైనటువంటి బ్రాహ్మణులతో కూడా అధర్మంగా ప్రవర్తిస్తారో ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఈ వైతరణి నదిలో పడేస్తారు. వైతరణి నది నరకాలలోనే అతి భయంకరమైనటువంటి నరకం. ఆ నది చీము రక్తంతో ప్రవహిస్తూ ఉంటుంది. అలాంటి నదిలో పడేసి ఆ చీము రక్తాన్ని తాగిస్తారు. పూయాదనం. ఎవరైతే కులాచారాలు పాటించకుండా కులాతీతమైనటువంటి అధర్మ పనులను చేసినా లేదా పెళ్లికి ముందే గర్భం దాల్చినా ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఈ మలమూత్రాలతో నిండినటువంటి పూయాదనం అనే సముద్రంలో పడేసి ఆ నీళ్లను తాగిస్తారు. ప్రాణరోధ.
ఎవరైతే సొంత ప్రయోజనాల కోసం జంతువుల్ని పెంచుతారో, అలాగే పెంచిన జంతువుల్ని తింటారో అలాంటి వాళ్ళందరినీ కూడా ఈ నరకంలో కత్తులతో కాళ్ళు చేతులు నరికేసి అవే జంతువులకి ఆహారంగా వేస్తారు. వైశసం. ఈ నరకంలో మూగజీవులను హింసించినా లేదా కొట్టినా లేదా చంపి వాటి మాంసాన్ని అమ్మినా కూడా ఈ నరకంలో వేడివేడిగా ఉండే రాగి నేలపై కాళ్ళు చేతులు కట్టేసి వదిలేస్తారు. సారమే యోధనం. ఎవరైతే కక్షలు పెట్టుకుని ఇంటికి నిప్పు పెట్టడం కానీ, లేదా మనుషులకి విషం పెట్టడం కానీ, లేదా దారి దోపిడీ చెయ్యడం కానీ, ఇలా ఏవి చేసినా కూడా ఈ నరకంలో చాలా పదునైనటువంటి వేట కుక్కలతో కరిపిస్తారు. అవిచింత. కోర్టులో దొంగ సాక్ష్యాలు చెప్పేవారు, వ్యాపారాలలో మోసం చేసేవారు, డబ్బులు తీసుకుని తిరిగి ఇవ్వకుండా మోసం చేసేవారు, ఇలాంటి వాళ్ళందరినీ నరకంలో పెద్ద పెద్ద కొండ మీద నుంచి కిందకి వదిలేస్తారు. ఎముకలు విరిగినా కూడా శిక్షాకాలం పూర్తయ్యే వరకు అలాగే చేస్తారు. ఆయుష్పానం. ఎవరైతే దైవదీక్ష తీసుకుని, అంటే అయ్యప్ప మాల కానీ వెంకటేశ్వర స్వామి మాల కానీ ఇలా మాలలు వేసుకున్న సమయంలో మద్యం కానీ సిగరెట్ కానీ తాగుతారో అలాంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఎన్నిసార్లు అయితే తాగారో అన్ని గ్లాసులతో వేడివేడిగా మరిగించిన ఇనుప రసాన్ని తాగిస్తారు. క్షారకర్త. ఈ నరకంలో ఎవరైతే పిల్లలు అవసరం ఉన్నప్పుడు తల్లిదండ్రులను చూడకుండా వదిలేస్తారో, లేదా అనాథ శరణాలయానికి పంపించేస్తారో, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి పెద్దలను గౌరవించకుండా బాధ పెడతారో ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఈ నరకంలో తలకిందులుగా వేలాడదీసి కొరడాతో చిత్రహింసలు పెడతారు. రక్షోగణ భోజనం. ఈ నరకంలో ఎవరైతే మనుషుల మీద కక్షలు పెట్టుకుని చంపడము, అలాగే వాళ్ళ మీద ప్రయోగాలు చేయడము ఇలా ఎవరైతే చేస్తూ ఉంటారో వీళ్ళందరినీ కూడా అదే మనుషుల చేత పదునైన కత్తులతో కాళ్ళు చేతులు ముక్కలు ముక్కలుగా నరికిస్తారు. శూలప్రోత. ఈ నరకంలో అడవిలో స్వేచ్ఛగా తిరిగే జంతువుల్ని వేటాడి చంపే వాళ్ళని, అలాగే స్వేచ్ఛగా తిరిగే జంతువుల్ని బంధించే వాళ్ళందరినీ కూడా ఈ నరకంలో శూలాలతో పొడిచి ఉరివేస్తారు. దండసూకరః. ఎవరైతే తమ కింద పనిచేసే వాళ్ళని జంతువులతో సమానంగా చూస్తారో వాళ్ళందరికీ కూడా ఈ శిక్షని విధిస్తారు. ఈ శిక్షలో బతికుండగానే పాపుల యొక్క శరీరాలను రాక్షసులు కొరుక్కుని తినేస్తారు. అవధ నిరోధని. స్నేహితులని కావాలని తప్పుదోవ పట్టించినా లేదా స్నేహితులతో తప్పుగా ప్రవర్తించినా కూడా వాళ్ళ శరీరానికి నిప్పు అంటించి వేడివేడి ఇసుకలో పరిగెత్తిస్తారు.
పర్యావర్తనం. ఎవరైతే ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడానికి నిరాకరిస్తారో, అలాగే ఇంటికి వచ్చినటువంటి అతిథికి భోజనం పెట్టడానికి వెనకాడుతారో, ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఒక లోయలో పడేసి కాకులకు, గ్రద్దలకు, రాబంధువులకు ఆహారంగా వదిలేస్తారు. అవి పాపి శరీరాన్ని చిన్నాభిన్నం చేసేంత వరకు వదలవు. సూచేముఖ. ఎవరి దగ్గరైతే డబ్బులుండి కూడా పిసినారితనంతో ఆకలిని చంపుకుని పస్తులుంటారో అలాంటి వాళ్ళందరినీ కూడా తలకిందులుగా వేలాడదీసి సూదులతో గుచ్చి హింసిస్తారు. ఇప్పటిదాకా మీరు చూసినటువంటి ఇరవై ఎనిమిది నరకాలు అలాగే వాటి శిక్షలను చూసి ఎవరైనా కొంతమంది మారుతారు అనే ఒక ఉద్దేశంతో ఈ వీడియోని చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా గరుడ పురాణం పార్ట్ వన్ అండ్ టూకి మీరు చూపించినటువంటి రెస్పాన్స్ చాలా చాలా అద్భుతంగా ఉంది. అలాగే మీరు ఏ విషయాలైనా తెలుసుకోవాలన్నా కూడా, ఏవైనా సందేహాలున్నా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. హరి ఓం.